అందరికీ నమస్కారం ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి కావలి ఆది వైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలి బృందవన కాలనీ కళ్యాణ మండ భవనంతో మన తెలుగుదేశం పార్టీ కావలి అభ్యర్థి సేవా తత్పరుడు ప్రీతమ నాయకులు శ్రీ దగుమతి వెంకటకృష్ణారెడ్డి గారి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఆత్మీయ సమావేశంలో మన కావలి ఆర్యవైశ్య వాసవి మాత ముద్దు బిడ్డలందరూ కూడా పాల్గొని దంపతులుగా ఆ కార్యక్రమంలో పిల్లలు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావచ్చు ఆ కార్యక్రమం పాల్గొని ముఖ్య ఉద్దేశం రానున్న రోజుల్లో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి వల్ల మనకు ఎటువంటి లబ్ధి చేకూరుతుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాకు మనకు ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేస్తాడు ఇంతకుముందు రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు మనం అంతకు అంతకుముందు రోజుల్లో ఎటువంటి ఎంతోమంది కొంతమంది ఆస్తులు పోగొట్టుకోవడము లేకపోతే ఇబ్బందులు గురి గురికావడము జరిగింది అటువంటి అన్నీ కూడా ఆ ఆత్మీయ సమావేశంలో మనందరం కూడా పాలు పంచుకొని వారితో ముఖాముఖిగా చర్చించుకుని రానున్న రోజుల్లో మన ఆర్యవయసులందరికీ కూడా ఏ విధంగా ఆయన అన్నదండలు ఇస్తాడు ఏ విధంగా ఆయన మనకు ఒక మంచి హోదాలో కల్పిస్తాడు మన ఆర్యవయసులు అత్యున్నత స్థానానికి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మరి ఆయన శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత ఏ విధంగా మనకి ఇస్తారని దాని మీద ఆ రోజు అందరం కూడా ముఖ్యలో అరవై సభ్యులందరూ కూడా కలిసి తీర్మానం చేసుకుని ఆదివారం రోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కావున తప్పున మన కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొని కృష్ణారెడ్డి మరి మరి వారితోటి ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆ మనకు ఉన్నటువంటి ఏదైతే మన డౌట్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనతో పలపుచ్చుకొని మన అభివృద్ధికి మనకి ఆయన ఆయన హామీలు తోపి మన అందరం కూడా ఆయనతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆ కార్యక్రమానికి కావాలని చెప్పి పేరు పేరుతో అందరికీ ఉదయపూర్వంగా ఆహ్వానిస్తాం జై వాసవి మాత ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి గారితో వాసవి మాత ముద్దు బిడ్డలైన మన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ఒక పరిచయ వేదిక అంటే అన్న తెలుగుదేశం పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు భవిష్యత్తులో ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత మన యొక్క స్థానిక సమస్యల పైన ఆయనతోటి ముందుగానే ఒక అవగాహన సదస్సు వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ ఓనర్ల వర్కర్లా అని కాదు అన్ని వర్గాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనతోటి ఒక ఇంటరాక్ట్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడి భవిష్యత్తులో ఆయన మనకి ఎలాగా వ్యాపార తరహాలో కానీ ఇంకే విషయంలో అయినా సరే మనకు ఎలా అండదండగా ఉండబోతున్నారు అనే విషయాన్ని ఆయనతోటి మనందరం ముఖాముఖిగా మాట్లాడుకునేదానికి అదొక వేదిక ఆ వేదికకి మీరందరూ ఇచ్చేసి ఈ ఆ వేదికను విజయవంతం చేసి భవిష్యత్తులో మనం కృష్ణారెడ్డి గారికి ఈ కారణాల వల్ల ఓటేసామని గర్వంగా చెప్పుకునే సందర్భం కాబట్టి అది దయచేసి మీరందరూ కుటుంబ సభ్యులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను కోసమే మాత కావలి నియోజకవర్గం ఆరు సోదర సోదర పండికి అందరికీ నా నమస్కారం మన కావలి నియోజకవర్గ తరపున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సౌమ్యుడు విద్యావంతుడు అయిన కావ్య కృష్ణాంతి గారిని మన ఆర్యస్ ఆత్మీయ సమావేశానికి ఈ నెల ఏప్రిల్ మార్చి రెండవ తేదీ సాయంత్రం ఆరు ఏళ్ళకు ప్రధాన మార్గంలో మన ఆర్యవయ్య సమాజం అందరూ సంతోషంగా ఉత్సాహంగా చేసి ఈ సభని జయప్రదం చేయవచ్చుగా కోరుకుంటున్నారు